Hi friends, welcome back to Mahitej. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ గోంగూర పచ్చడి చేయటం చాలా ఈజీగా ఉంటుంది. సీజన్తో పని లేదండి, ఎప్పుడైనా అప్పటికప్పుడు గోంగూర పచ్చడిని రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మా తోటలో ఉన్నటువంటి ఈ గోంగూరనంతా కూడా కోసి కడిగి శుభ్రం చేసి
నీడలో బాగా ఆరబెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా చక్కగా వడిలిపోయి ఉండాలి. తర్వాత ఏమైనా పండిన ఆకులు ఉంటే తీసేసి మొత్తం ఒక గిన్నెలోకి పెట్టుకున్నాను.
స్టవ్ వెలిగించుకొని 100 గ్రాముల మిరపకాయలు బాండీ గిన్నెలో తీసుకొని
3-4 స్పూన్ల వరకు నూనె వేసుకొని మిరపకాయలు నల్లగా అయిపోకుండా కలుపుకొని చక్కగా వేయించుకోవాలి. మిరపకాయలు నల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది.
ఈ మిరపకాయల్లో చిందకుండా ఉండటానికి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటూ మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం సరిపడా ఉప్పును కూడా ఈ మిరపకాయల్లో వేసి కలుపుకోవాలి. మిరపకాయలు ఏగుతూ ఉండగానే దీంట్లోకి 2 స్పూన్ల వరకు జీలకర్రను, ఒక పావు స్పూన్ వరకు మెంతులను వేసుకొని
వేయించుకోవాలి. ఈ మిరపకాయలు వేగుతూ ఉన్నప్పుడే మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ మిరపకాయలు వేగినవి తీసి పక్కన పెట్టుకుందాం. అదే బాండీ గిన్నెలో గోంగూరను వేసుకొని కాస్త నూనె వేసుకొని వేయించుకోవాలి. ఈ గోంగూర వేగేటప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఈ గోంగూర పచ్చడికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ గోంగూర అంతా బాగా వేగి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండే విధంలాగా చూసుకోవాలి. ఈ గోంగూరని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన గోంగూర కూడా ఇలానే వేయించుకోవాలి. ఈ గోంగూరను వేడంతా పోయే వరకు చల్లారనివ్వాలి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం సేపటికి ఆరిపోతుంది, లేదంటే ఫ్యాన్ కింద పెట్టేసినా ఆరిపోతుంది. ఇప్పుడు మనం
100 గ్రాముల చింతపండులోకి 2 గ్లాసులు వాటర్ వేసి రసం తీసి ఉడకబెట్టాను.
నేను కొండ గోంగూరను తీసుకున్నాను కాబట్టి చింతపండు తక్కువ వేస్తున్నాను. మామూలు గోంగూర తీసుకునే వాళ్ళు ఇంకాస్త చింతపండు ఎక్కువగా వేసుకోవాలి. ఇంకొక బాండీ గిన్నె తీసుకొని దానిలో 100 గ్రాముల వరకు నూనె వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పచ్చనిపప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత కొన్ని చిన్నులపాయ రెక్కలు వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఎండుమిరపకాయలన్నింటినీ కూడా మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం వస్తుంది. ఈ కారాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని మనం వేయించి చల్లారబెట్టుకున్నటువంటి గోంగూరని కాస్త 2 భాగాలుగా చేసుకొని కొంచెం కారము కొంచెం గోంగూర వేసుకొని ఈ విధంగా
కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకొని
మిక్సీ వేసుకోవాలి. గోంగూర పచ్చడి అయితే ఈ విధంగా వస్తుంది. ఈ గోంగూర పచ్చడిని తీసి మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు గోంగూర గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టుకుని చల్లార్చిన తర్వాత గోంగూరలో వేసి కలుపుకోవచ్చు.
మిగిలిన గోంగూరను కూడా ఇదే విధంగా వేసుకొని మొత్తం గోంగూరని ఈ విధంగా ప్లేట్లోకి పెట్టుకోవాలి.
బాండీ గిన్నెలోకి నూనె తాలింపు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ నూనె ఇప్పుడు చల్లారిపోయింది. ఈ గోంగూరలో వేసి కలుపుకోవాలి. గోంగూరలోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కనుక కొంచెం తగ్గినట్లయితే కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. తుడిచి ఆరబెట్టిన ఒక మంచి డబ్బాని తీసుకొని ఈ పచ్చడి అంతా డబ్బాలో పెట్టి నిల్వ చేసుకోవాలి.
ఇదండి ఈ గోంగూర పచ్చడి తయారు చేసే విధానం. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూసేటువంటి వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.